అద్భుతమైన పని చేసి తెలంగాణని నంబర్ వన్ స్టేట్ లాగా తీసుకెళ్తున్నారు. ఒక బ్రహ్మాండమైన ఏవి తన మీద. Let us have the A V please.
ప్రజాహితమే అభిమతంగా భావించే యువ నాయకుడు, అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కారమే మార్గంగా ముందుకు సాగే జనహృదయ నేత, ప్రజా సమస్యలే శాసనంగా ప్రజల్లో మమేకమవుతున్న ప్రజానాయకుడు, పేద ప్రజల ముఖాల్లో చిరునవ్వే ధ్యేయంగా ముందుకు సాగుతున్న డైనమిక్ యంగ్ లీడర్ మన ktr గారు.
తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా, ఏ జన్మల బంధము ktr అన్నా.
తండ్రికి తగ్గ తనయుడిగా తనదైన శైలిలో ముందుకు వెళుతున్న ప్రజాభిమానం గల నేత మన ktr గారు. ఒకప్పుడు పెట్టుబడుల కోసం తెలంగాణ ప్రపంచం వైపు చూసేది, దాన్ని తిరగరాస్తూ ప్రపంచమే తెలంగాణ రాష్ట్రం వైపు చూసేలా ప్రత్యేక కృషి చేసిన నేత మన తారక రామన్న. దీనిలో భాగ అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, యాపిల్ వంటి సంస్థలను హైదరాబాద్లో నిర్మించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించే దిశగా ముందుకు వెళుతున్న యువ కెరటం మన రామన్న. దేశానికి తెలంగాణ రాష్ట్రమే ఒక దిక్సూచిగా మార్చిన అపర మేధావి మన ktr గారు. వినయం, విజ్ఞానం, చురుకుదనం, ఆత్మాభిమానం, అభివృద్ధి, దాతృత్వం వీటన్నింటి కలయికే మూడక్షరాల ktr గారు.
నేను పుట్టింది ఇక్కడనే, karimnagarలో మిషన్ హాస్పిటల్లో పుట్టిన. నా అనుబంధం కానీ, ఈ వేదిక మీద కూర్చున్న మా అందరి అనుబంధం కానీ ఈ రోజుది కాదు. karimnagarని మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఒక లక్ష్మీ నగరం మాదిరిగా చూసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఏ పని మొదలు పెట్టినా మొత్తం రాష్ట్రం అంతా విజయవంతమవుతుందనే ఒక బలమైన నమ్మకం, విశ్వాసం మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
బంగారు తెలంగాణ రాష్ట్రంలో భాగంగా karimnagarను సర్వతోముఖాభివృద్ధి కోసం మెడికల్ కళాశాల, Maneru river front, I T tower, T T D దేవస్థానం ఇలా ఎన్నో అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేసి జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్న ప్రజా నాయకుడు మన ktr గారు.
ఇవాళ ఒక మంత్రి, మున్సిపల్ మంత్రిగా నేను, బీసీ వెల్ఫేర్ మంత్రిగా అన్న, ఇద్దరం కలిసి వచ్చి ఒకటే రోజు వెయ్యి అరవై ఏడు కోట్ల రూపాయల పనులకు karimnagarలో శంకుస్థాపన చేసినామనే మాట ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన cable bridge వంతెనను నేడు karimnagarలో చూస్తున్నామంటే అది మన ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు మన యువనేత మన ktr గారి సహకారంతోనే దేశంలోనే నిర్మించ తలపెట్టిన అధునాతనమైన మరియు సాంకేతికమైన కేబుల్ బ్రిడ్జిని నేడు karimnagar లో ప్రారంభించేందుకు విచ్చేస్తున్న యువ నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారికి ఇదే మా స్వాగతం, సుస్వాగతం. ప్రతి తండ్రి కూడా ktr లాంటి కొడుకు కావాలని కోరుకుంటాడు. Neighbours envy ours pride K T R గారు.
గాడ్ ఆఫ్ తెలంగాణ కేసీఆర్ గారు అయితే ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ మన అన్న కేటీ రామారావు గారు.
జయ హో ktr. మీ గంగుల కమలాకర్, తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు పౌర సరఫరాల శాఖ మరియు వినియోగదారుల వ్యవహారాల మంత్రి.
అది జై ktr, జై కమలాకర్ అన్న. మళ్ళొకసారి ktr అన్నకి కమలాకర్ అన్నకి ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అన్న. మీ ఇద్దరు నమ్మకం ఇవాళ మేమందరం ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు అసలు సిసలైన ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేద్దామా? సో శివుని పాటతోని స్టార్ట్ చేస్తున్నాం. శివుడు ఎట్లుండాలో ఎంతలున్నా బతకాలని మనకు నేర్పుతాడు. ఇవాళ మన తెలంగాణలో ఏం లేదన్నారు, కానీ ఇలా తెలంగాణకి ఏం తక్కువ.